గౌరవం తెచ్చే కొడుకులు కూతురు ఎవరండి ఆడపిల్ల అలా మాట్లాడుతుందంటే ఎవరు అలా లోడలో వాగుతుంది ఆ నాలుగు రోడ్ల మీద నిలబడి ఆ స్టాండ్ దగ్గర నిలబడి ఎవరు కూతురండి అని అడిగితే ఏమని చెప్ప పలానాడు కూతుర్రా మిమ్మల్ని కన్నంతకు లేదా మన కన్నంతకు గౌరవం అనిపించుకోదు అది వాళ్ళకి సిగ్గు ఫలానావాడు వాడు కుర్రోడు తాగుతాడండి పలాన వారి అమ్మాయి పిచ్చి పిచ్చిగా మగపిల్లలతో మాట్లాడుతాదండి గౌరవం లేదండి భయం లేదంటే ఏమవుతారు సామెతల్లో ఇదిగో ఆ జ్ఞాని చెప్తున్నాడు నీ తల్లిదండ్రులకి మీరు ఉన్నారా విలువైన విందాం పదిహేడవ అధ్యాయం సామెతల గ్రంథం పదిహేడు అధ్యాయం సామెతల గ్రంథం పదిహేడు అధ్యాయం ఆరో వచ్చిన చూడండి కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము తండ్రులే కుమారులకు అలంకారము ఒక మేధావి గ్రంథాన్ని రాశాడు ఆ మేధావి పేరు సులోమును సూర్యుని కింద జరుగుతున్న సమస్త కార్యాలను బాగుగా ఎరిగిన వాడు యమనస్తుల జీవితాల యొక్క తప్పటడుగులు ఎలా ఉంటాయో బాగా అనుభవాన్ని ఎరిగిన వాడు సంసార జీవితాలు ఎలా ఉంటాయో సంసారం గాడిదప్పితే పరిస్థితి ఎలా ఉంటుందో బాగుగా చూసినవాడు నా కుమారుడా నా కుమార్తె అని నిగూఢమైన సత్యాల్ని రాసినవాడు రోజుకి ఏ రోజుకి యశు ప్రభుకి పక్కన పెడితే ఆయన మించిన ఇంకెవరు లేరు ఎవరైనా యశ ప్రభు వారి తర్వాత అంత జ్ఞాని ఎవరైనా ఉన్నారంటే యూనివర్స్లో ఒకే ఒకరు సులభం అన్నారు జీవితాన్ని వడపోస్తూ ఎన్నో ప్రాక్టికల్ విషయాలు కొటేషన్ చెప్పినట్టు సామెతలనిచ్చాడు ఇచ్చాడు ఆయన అందులో ఒక మాట ఎంత అర్థం ఉందో చూడండి కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటముగా ఉండాలంట తండ్రులు కుమారులకు అలంకారంగా ఉండాలంటే వీళ్ళు ఒకరికి ఒకరు అవినాభావ సంబంధం ఉందన్నమాట క్వశ్చన్ అడుగుతుందని చెప్పండి పిల్లలు తల్లిదండ్రులకు ఎలా ఉండాలట కిరీటము కిరీటము అంటే తల మీద ఏదో పెట్టుకుని తిరగమని కాదు కిరీటం అంటే గౌరవం తెచ్చే పిల్లల్లా ఉండాలట ఫేస్ టు ఫేస్ అడుగుతున్నాను గౌరవం తెచ్చే కొడుకులు కూతుర్లు ఉన్నారా మిమ్మల్ని అడుగుతున్నాను ఎవడండి ఎలా గాలి తిరుగు తిరుగుతాడా బండి వేసుకుని రీవని తిరిగి అలా తిరిగి అలా తిరిగి వీడు వీధుల్లో ఎంత రేసింగ్ ఇస్తున్నాడు ఎంత వావర్ స్పీడ్ చేస్తున్నాడు వీడికి ప్రమాదం జరిగిన వీడి వలన ఎవడికి ప్రమాదం జరిగిన ఎవడండి ఈ పనికి మాల్నాడు అన్నప్పుడు మా వజ్రం అని చెప్పుకుంటారా నేను అడుగుతున్నాను ఈదులో వాళ్ళందరూ ఈయన తిట్టుకుంటే ఆ కన్నంతకు ఆ తల్లిదండ్రులకి వీడి కిరీటమా దరిద్రమా చెప్పండి ఎవడండి ఇలా పుస్తకాలు పట్టుకునే చదువు లేదు జ్ఞానం లేదు బాధ్యత లేదు పాతి దాటే ఒక గోల్ లేదు వయసుకి మించి తాగి తిరుగుతున్నారు ఎవరండి ఈ పిల్లలంటే పలానా వారు పిల్లలని చెబితే నన్ను అడుగుతున్నాను నీ వల్ల వాళ్ళకి ఘనత తాగుళ్ళు తిరుగుళ్ళు ఎందుకు తిరుగుతున్నారు ఎందుకు తాగుతున్నారు అది ఒక ఫ్యాషన్ అనుకుంటున్నారు రఫ్ వర్డ్స్ చెప్పనా నువ్వు వయసు చిన్నది ఈ మద్యానికి అలవాటు పడుతున్నావు తాగుతున్నావు అది పెద్ద ఫ్యాషన్ అనుకోండి ఎందుకంటే ఇప్పుడు కల్చర్ కూడా అలా ఉంది ఎంత పచ్చిబూతులు మాట్లాడితే అంత హీరో ఎంత తాగేస్తే అంత హీరో ఈ పై పైబాట్లు నిప్పేస్తున్నారు బిల్డర్స్ ఇప్పుడు ఆ గుద్దితే ఆ బోరంతా ఎండిపోయి ఉంటుంది ఈ పై బట్టలు నిప్పేసి ఇలా తిరుగుతుంటారు ఒక పెద్దలను గౌరవించడం కానీ సంఘంలో కూర్చోవడం కానీ ఇలాంటి సభల్లో కుదురుగా కూర్చోడం కానీ నలుగురు కూడుకున్న దగ్గర ఒక పద్ధతి ఇవే ఒక కాలు ఇలా వంకరగా పెట్టడం ఇది ఇలా పైకి ఇప్పేయడం ఇలా పైకి లేపేసి ఈ మధ్య మేకపోతకి పెంచుతున్నారు ఇలా పొడవగానే గడ్డాలు అలా మేకపోదుకు పెంచినట్టు పెంచిలా పెంచి ప్రతి ఒక్కరికి ఒక రెక్కల యాటిట్యూడ్ చూపిస్తూ ఆ రెక్కలస్ యాటిట్యూడ్లో కొంచెం తాగి తాగులవాట్లో పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నాను నేను నేరుగా చెప్తున్నాను ఒక పోలీసు వాడు కానీ మళ్ళీ చెప్తున్నాను తాగడం అంత ఫ్యాషన్ అనుకుంటున్నావా రఫ్గా చెప్పనా పచ్చిగా చెప్పనా సంసారానికి పని చేయమనుకుంటున్నా నువ్వు వయసు చిన్నది ఇప్పుడే నువ్వు తాగితే వయసు పెద్దదైనా నువ్వు తాగితే ఏమవుద్ది నీ లివర్ కంట్రోల్ తప్పుతుంది నీ లివర్ ఎప్పుడైతే పాడైంది దాని ఎఫెక్ట్ కిడ్నీల మీద పడుతుంది దాని ఎఫెక్ట్ ఒకదానికి ఒకటి అంతర్గత అవయవాలు తినేస్తే నీ వయసుకు మించుని నీ అలవాట్లు రేపొద్దున ఇంట్లో ఏదో ఒక పిల్లని తెచ్చి నీకు పెళ్లి చేస్తారు నేను పచ్చిగానే అడుగుతున్నాను నువ్వు సంసారానికి పనికి వస్తావా చేస్తావు తీసుకెళ్ళి జాయిన్ చేసేస్తారు ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరగదని చేతులు ఎత్తేస్తే చూస్తూ కొడుకుని చంపుకోలేక తీసుకెళ్లి గవర్నమెంట్ హాస్పిటల్లో పడేస్తారు అక్కడ ఏగలు మాసిన మంచాలు మాసిన తలగాళ్ళు ఆ బాత్రూమ్ కంపు ఇవన్నీ పడిన తర్వాత అప్పుడు తెలుస్తుంది ఇక నేను ఎందుకు తాగాను అని ఎవడండి చిన్న వయసులోనే ఇంత తాగేసిడు ఇలా అయిపోయాడంటే కళ్ళ నీళ్ళు తుడుచుకుంటూ మా కొడుక్కని ఎక్కెక్కి ఏడ్చి సిగ్గు పడిపోతాను నేను కన్నత గుంటు చదువుకోరా అని పంపిస్తే చదువు ఎక్కలేదట ఇంటికి వచ్చి అన్నాడట నాకు పెళ్లి చేసేయండి అన్నాడట ఏరా అన్నారు మీరు చేసేయాలి మీరు చేస్తారా నన్ను చేసుకోమంటారా అన్నాడు రా నీకు ఇంకా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ రా ఆ కరోనా దయ వల్ల టెన్త్ అయ్యిందిరా ఇంటర్ ఏం చేస్తావరా అని అడిగారట గవర్నమెంట్ లెక్కలు చూపించుకోవడానికి ఏమో వాళ్ళు పాస్ చేశారా నువ్వేదో నీ లెక్కలు కవర్ చేసిన నువ్వు పాస్ అయిపోయావరా ఈ బండి ఇంటర్మీడియట్ ఏదో టౌగొట్రా గొప్ప నువ్వు బాధ్యతో ఏదో ఒకటి చేయరండి అవన్నీ అనవసరం నేను చూసేసాను చేసేసుకుంటాను ఎవర్రా ఎక్కడ అంటే ఆ మూడో ఈదిలో ఉంది అన్నాడు ఆవిడెవరు ఆవిడ గాలి ఈడో గాలిడు ఆ గాలిది గాలిలో తేలినట్టు ఉంటుంది వీళ్ళకి ఎలా ఉందరంటే ఎండాకాలం ఎండాకాలంలో లేదు మాకు వానాకాలంలా ఉంది సలే మనందరం చలి సలేదు అదో రకమైన ఫీలింగ్ ఉంటుంది నేను మళ్ళీ అడుగుతున్నాను వయసులో నేను మైనారిటీలో లో ఉన్న చెల్లెలందరినీ అడుగుతున్నాను నేను తెలియదు ప్రేమ అంటారు ప్రేమ అంటారు ప్రేమ అంటారు ప్రేమ అంటారు ఎవరండి ఆ పిల్లల రోడ్డు మీద మగపిల్లడు సో మాట్లాడి బైక్ మీద కూర్చొని తిరుగుతుంది ఎవరు పిల్లలంటే మీ తల్లిదండ్రులు పిల్లే చెప్పుకోగలరా నిన్ను కన్నంతకు కిరీటం కాదు చెప్పండి ఎవరండి ఆడపిల్ల అలా మాట్లాడుతుందంటే ఎవరు అలా లొడలొడ వాగుతుంది ఆ నాలుగు రోడ్ల మీద నిలబడి ఆ బస్ స్టాండ్ దగ్గర నిలబడి ఎవరు కూతురండి అని అడిగితే ఏమని నాడు కూతుర్రా అని చెప్పుకుంటారు మిమ్మల్ని కన్నంతకు లేదా మళ్ళీ కన్నంతకు గౌరవం అనిపించుకోతుంది కన్నంతకు వాళ్ళకి సిగ్గు పలానావాడు కుర్రోడు తాగుతాడండి పలాన వారి అమ్మాయి పిచ్చి పిచ్చిగా మగపిల్లలతో మాట్లాడతాడండి గౌరవం లేదండి భయం లేదంటే ఏమవుతారు సిగ్గు కొట్టే శనిస్తున్నాడు సామెతంలో ఎదుగో ఆ జ్ఞాని చెబుతున్నాడు మీ తల్లిదండ్రులకి మీరు కిరీటాల్లో ఉన్నారా మీ తల్లిదండ్రులకి మహిమను తెచ్చేలా ఉన్నారా చిన్న వయసులోనే ప్రేమ ప్రేమ గవర్నమెంట్ ఒక ఏజ్ ఇచ్చింది ఆ ఏజ్కి దాటకుండానే ప్రేమ ప్రేమను ప్రేమను అడిగితే నడుగుతాను ఏటి ప్రేమ ప్రేమ అంటే పార్కా ప్రేమ అంటే బీచ్ ప్రేమ అంటే కాలేజీ ఎగ్గొట్ట తిరగడమా ప్రేమ అంటే తెలీదు ప్రేమ అంటే ఏదో అంతే దానికి అర్థాలు తెలియవు ఏమి తెలీదు ఏమి తెలియకుండా ప్రేమనగానే ఆ కోరికలు లేదా ఆ యొక్క ఆ వయస్సులో ఆ పెళ్ళేదానికి అల్టిమేట్ ఎండింగ్ అనుకుంటున్నాం పెళ్లి చేసుకున్నా అడుగుతున్నాను చిన్న వయసులోనే పెళ్లి చేసుకుంటే చిన్న వయసులోనే గర్భాలు దాడిస్తే చిన్న వయసులోనే మీకు డెలివరీలు జరిగితే నేను ఒక అన్నలా చెప్తున్నాను చిన్న వయసులో మీకు డెలివరీలు జరిగితే ఏమవుద్ది షుగర్లు వచ్చేస్తాయి ఏమనుకుంటున్నాను హెల్త్ కండిషన్ తేడా వచ్చేస్తుంది మీ గర్భాలు ఉడికిపోతాయి మీకు బార్య కాలం బతకాల్సిన మీరు చిన్న వయసులోని రోగాలు బీపీలు షుగర్లు కాలువాపు కేల వాపు భయంకరమేది మీకు ఆరోగ్యం లేక ఆ పుట్టిన బిడ్డకి ఆరోగ్యం లేక చివరికి నీకు పుట్టిన బిడ్డ నేర్చించి ఏమైపోతాడు చెప్పు హేమ ప్రేమ అంటే ఏం ప్రేమ అది దానికి ఒక సమయం ఉంది నువ్వు ప్రేమించు ప్రేమించట్లేదు కానీ ఆ ప్రేమకు ఒక జోన్ ఉంది ఆ జోన్ అంటే చెప్పిన మ్యారేజ్ అన్నారు అమ్మ నాన్న చెప్పిన వారిని ఎవరినైనా చూసి చేసుకోండి అమ్మ నాన్న చూసిన అమ్మాయిని చూజ్ చేసుకో అప్పుడు లవ్ చేయి చచ్చిపోయే వరకు లవ్ చేయి అవ్వ చనిపోయే వరకు లవ్ ఆయన్ని పెళ్ళిలో ఉంది లవ్వు పెళ్ళి బయట లేదు లవ్వు మీరు పెళ్ళికి బయటే వయసుకు మించి ఇలా ఉంటే అని అడుగుతున్నాను మీకు గౌరవం అనిపించుకోదు నెక్స్ట్ మీ తల్లిదండ్రులకి గౌరవం అనిపించింది తండ్రుల తండ్రుల కుమారులు కుమారులు వృద్ధులకు కిరటం అంటే మీ పెద్దోళ్ళందరికీ మీరు ఎలా ఉండాలట చక్కగా పాటలు పాడుతుందండి ఎవరండ ఆ బంగారు తల్లి అంటే చక్కగా బైబిల్ చదువుతుంది ఎవరండి ఆ బంగారు తల్లి చక్కగా ఎంత పద్ధతిగా ఉంటుందండి ఇలాంటి కోడల్ని ఇంటికి తెచ్చుకోవాలండి ఎవరండి అమ్మాయి అంటే మా తల్లి అండి అని ఎంత గౌరవంగా చెప్పుకుంటారండి ఎవరండి అబ్బాయి చక్కగా చదువుకుంటాడు ఒక లైఫ్లో ఒక గోల్ ఉంది ఆ అబ్బాయికి చక్కగా దైవికమైన కార్యాల్లో సేవకులకు అనుకూలంగా ఉంటాడు ఎవరి మగబిడ్డ అన్నప్పుడు మా కొడుకేనండి అని చెప్పుకున్నప్పుడు ఎంత గౌరవం తల్లిదండ్రులకి కిరీటాలు ఎప్పుడు వస్తాయంటే బైబుల్ చెప్తుంది ఇదిగో మీ ప్రవర్తన వాళ్ళకి కిరీటంగా ఉండాలి మీ యొక్క వ్యక్తిగత జీవితం వాళ్ళకి కిరీటంగా ఉండాలి అలా లేదో మళ్ళీ చెప్తున్నాను తల్లిదండ్రులకి వికారం పుట్టించి తల్లిదండ్రులను ఎదిరించి తల్లిదండ్రులకి గౌరవ పదంగా లేని వారి కొడుకులు కూతుర్లు జీవితాలు ఆయుస్సు తగ్గిపోతాయి బైబిల్లో తెలుసా అది క్రొత్త నిబంధనలో కూడా కోట్ చేశాడు తెలుసా చూస్తారు ఒకసారి చూడండి ఒకసారి ఎపిసిలకు రచన పత్రిక ఆరవ అధ్యాయం ఎపిసిలకు రచన పత్రిక ఆరు అధ్యాయం మొదలు వచ్చి నేను చదవండి ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయుల ఇది ధర్మము లా ఇది గాడ్స్ లా ఈ లా మీరు పాటించాలి ఈ లాలో మీరు నేర్చుకోవాల్సిన ధర్మము ఇది గాడ్స్ లా ఆ లాలో దేవుడు చెబుతున్నాడు ఏమని చెప్తున్నాడు చూడండి మీ పేరెంట్స్ ని ఆనర్ చేయండి మీ పేరెంట్స్ ని గౌరవించండి విధే చూపించండి వాళ్ళు చెప్పే మాటలు వినండి చదువుకోమన్నారా చదువుకోండి వివాహానికి ఆగమన్నారా ఆగండి తాగొద్దన్నారా మానేయండి పెద్దలు చెప్పినది వినండి ఆ పెద్దలు దైవికమైన వాక్యాలు కలిపి చెబితే మరీ జాగ్రత్తగా వినండి వినక ఇలా కింద చెప్తున్నాడు చూడండి నీకు మేలు కలిగినట్లు నీ తల్లిని తండ్రిని సన్మానింపు మేలు అంటే లైఫ్లో ఒక యంగ్స్టర్ సక్సెస్ అవ్వాలి అంటే సూత్రం చెప్తుంది బైబిల్ మీ తల్లిదండ్రులని మళ్ళీ హానర్ చేయండి మీ తల్లిదండ్రులు ఎప్పుడైతే గౌరవిస్తారో నీ స్టడీస్లో సక్సెస్ అంటే ఏంటో చూస్తావు నీ ఉద్యోగ ప్రయత్నాలలో విజయం అంటే ఏంటో చూస్తావు విజయానికి ఐదు మెట్లు విజయానికి ఏడు మెట్లు ఈ మెట్లేవి పనికొస్తా లేదో నాకు తెలియదు కానీ నీ విజయానికి మొట్టమొదటి మెట్టు నీ ఇంట్లో మీ అమ్మానాన్ని గౌరవించు మాట విను సక్సెస్ అవుతావు జీవితంలో విజయాలు సాధిస్తావు ఇంట్లోకి వచ్చి పని పాట లేకుండా పాతికేళ్ళు దాటి డిగ్రీలు కూడా సరిగా అవ్వగొట్టకుండా అన్ని సబ్జెక్టులు వెనకాల పెట్టి సరిగ్గా తినే దగ్గర వచ్చి అడిగడట ఎవడనమన్నాడు కూర అన్నాడు ఎవడన్నా మీ అయ్యి అనమాడు ఎవడమన్నాడు మీ నాన్న ఉండమన్నాడు ఎందుకంటే ఆయన కష్టపడ్డాడు ఆయన కష్టపడిన కూర ఆయన అనమంటాడు నువ్వే మీరక తీసేవాడి నీకు కొండాలి సారీ ఎవడ కాయమన్నా పప్పు ఎవడమన్నాడే ఆకు కూర మీ అయ్యి అనమన్నాడు మళ్ళీ చెప్తున్నా నీ నాన్న ఉండమన్నాడు అన్నాడు ఎవడళ్ళమ్మ నువ్వు ఎరగది నువ్వు ఎరగదిసి సాయంత్రానికి రెండు వేలుతే అప్పుడు నచ్చింది వండుతుంది నువ్వు దమ్మడి ఉపయోగపడు ఇంట్లో కూర్చి నన్ను గౌరవించు ఆ వండిను కొరిని ఇలా గిరేడు నాకు వద్దు అంటే నువ్వు తినకపోతే ఎవడికి రేపు నుంచి నేను కాలేజీకి వెళ్ళను రేపు నుంచి నేను చదువు మానే రెండు గేదెలు కొని మానే చదవపోతే మీ నాన్నకి కూలిపలు చేయడం కొత్త ఏం కాదు మీ అమ్మకి ఎండలో పడి కష్టపడడం కొత్త ఏం కాదు మీ అమ్మా నాన్న కొత్త ఏం కాదు నీకే అటు చదువు లేదు ఇటు పని లేదు నీకు చదువు పని రాకపోతే బెస్ట్ జాబ్ ఎడు చెప్పు బర్రే తోలేడమే ఇచ్చేయడమే అనొచ్చయి వాళ్ళని గౌరవించు నువ్వు పెద్దలని గౌరవించు వాళ్ళని సన్మానించు సన్మానం అంటే చైరేసి మెడలో దండేసి వాళ్ళ మీద సాలువ గప్పమని కాదు సన్మానించడం అంటే వాళ్ళ మాట విను అని వాళ్ళని గౌరవించు ఇంకా కింద చెప్తున్నాడు చూడండి అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుదు మళ్ళీ చెప్తున్నాను ఒక యంగ్ స్టార్ ఎనర్జిటిక్గా ఉండాలి అంటే సీక్రెట్ ఏంటి చెప్పండి బూస్ట్ కాదు కాదు మలగ విత్తనాలు కాదు చెప్పండి మార్నింగ్ ఎక్సర్సైజ్ కాదు ఈవినింగ్ జిమ్ కాదు అన్ని సెకండరీ బైబిల్ చెప్తుంది నీ హెల్త్ స్కేల్స్ కం కండిషన్లో ఉండాలన్నా నీ ఫిట్నెస్ అదిరిపోవాలన్నా సూత్రం చెప్తుంది భార్య కాలం నువ్వు బతకాలన్నా నీ ఆయుస్ రేఖ అంటే నీకు అర్థమయ్యే బాధ చెప్తున్నాను నీ ఆయుస్ బలముగా ఉండాలన్నా నీ తల్లిదండ్రులు గారు అంటే మన హెల్త్ ఎక్కడుందో తెలుసా మన బిహేవియర్లో ఉంది మన సక్సెస్ ఎక్కడుందో తెలుసా మన బిహేవియర్లో ఉంది ఆ బిహేవియర్ ఎవరికి మహిమార్థంగా ఉండాలో తెలుసా నీ తల్లిదండ్రులకి మహిమార్థంగా ఉంటా నీ తల్లిదండ్రులకి ఎప్పుడైతే మహిమార్థంగా ఉంటావంటే అంటే నీ ప్రవర్తనలో వాళ్ళని గౌరవిస్తూ నీ ప్రవర్తనలో వారిని ప్రేమించి వారికి లోపడుతూ ఎప్పుడైతే ఉంటావో నీకు సక్సెస్ చూడటమే కాదు నెక్స్ట్ నీ ఆయుస్ కూడా బాగుంటా లేదు వాళ్ళని ఏడిపిస్తాను వాళ్ళ గర్భాన్ని పుట్టినందుకు నాకు నచ్చిందల్లా కొంటారా కొనరా కొంటారా కొనరా కొంటారా కొనరా వాళ్ళని ఏడిపిస్తే వాళ్ళ కన్నీళ్ళని ఆయుస్కి మంచిది కాదు నాకు ఆ బైకే కావాలి నాకు ఆ బైకే కావాలి ఆ బైక్ కూడా వచ్చిన ఈ మధ్య డ్యూక్ దడదడ సీలో మోటార్ పాత చూసారు మోటరు డుక్కు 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 టుక్కుమన్ వస్తుంది పాత మోటార్లు ఉండేగా గుద్దే డక్క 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 డక్మన్ సేమ్ అలాంటి సౌండ్ అండి ఆ బల్లు ఇవన్నీ మీరు చూడండి ఆ బండు కొంటేనే నేను కాలేజీకి వెళ్తున్నాను ఏడిపించి ఏడిపించి ఆయన కష్టం ఎంత ఆయన నెలసరి స్కేల్ ఎంత ఈఎంఐలు ఎంత కట్టే ఎంత సీట్లు లేటి ఈ బరువులేటి ఈ బాధ్యతలేటి కొనగలడా కొనలేడి ఇవన్నీ అనవసరం నాకు కొంటావా కొన కొంటారు అమ్మ నాన్న ఏడిపించి కొంటారు కిర్ర తిరుగుతారు ఇష్టం వచ్చినట్టు తోలుతారు మన ఇండియన్ రోడ్స్ ఎలా ఉంటాయండి మది మరీ ఏపీ రోడ్స్ ఎంత బాగుంటాయండి ప్రపంచంలో ప్రపంచంలో తెలియదండి మన దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే సిగ్గులేక చెప్పండి మందే రాజధానే లేదు రోడ్లు ఎక్కడ ఉన్నాయి మన నియోజకవర్గాలు అలా ఉన్నాయి మనం ఏమడుగుతాం బాబు మాకు రోడ్డు వేస్తారా మా పిల్లల్ని కాపాడతారా ఇవేం అడగం ఎంత ఇస్తారు ఎప్పుడేమంటారు కాయితారా నోటిత్తారా మాకు సిగ్గు లేదు మీకు సిగ్గు లేదు ఐదు సార్లు తర్వాత కనబడండి వెయ్యి ఎత్తారా కాయెత్తినారా అన్నారు అందుకే రోడ్లు అలా ఉన్నాయి మన తిరం ఉండదు మన పెద్దలకు ఉండదు ఇలాంటి రోడ్లో నువ్వు ఐసీసీ బల్ వేసుకుని అంటే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ సీసీలు బల్ వేసుకుని నువ్వు రీన్ కొడితే నీ అమ్మ నన్ను ఏడిపించిన కన్నీరు నీ వెనకాల పరుగట్టుకు వస్తే నేను అడుగుతున్నాను ఎగిరిపోతావు ఏమనుకుంటున్నావు ఎంతమంది రోడ్ల మీద ఎగిరిపోయిన కుర్రగాలు కనబట్టలేదు కాలు ఒక దిక్కున చెయ్యి ఒక దిక్కున మెడ ఒక దిక్కిన లారీల కింద ఎందుకు పడుతున్నారు ఏడిపెత్తున్నారు ఇంట్లో భార్య కాలం వారు అనాతి కాలంలోనే ఎందుకు చచ్చిపోతున్నారు ప్రమాదాలు ఎందుకు తెచ్చుకుంటున్నారు ఆ ఫోన్ వద్దురా అప్పుడు నీకు ఆ ఫోన్ అవసరం లేదు ఇప్పుడు ఆ ఫోన్ కొనాలి ఇప్పుడు దాంతో సెల్ఫీలు తీయాలి ఆ సెల్ఫీలు అప్లోడ్ చేయాలి దాంతో రీల్స్ చేయాలి ఆ రీల్స్ లో లైక్లు చూడాలి దాని కామెంట్లు కావాలి అక్కడ ఎంతో దాని రీల్స్ విషయంలో ఎన్నో ఇప్పుడు ఎంతో పొగడత కావాలి ఈయన సెలబ్రిటీల ఫీల్ అవ్వాలి దాని కొరకు నువ్వేం చేస్తారంటే ఆ చివరికి దూకుతాడంట దూకు ఏమవుద్దు దూకు మంచి వీడియో చేద్దామని కూడా ఆ పైని దూకాడు ఇక్కడ రాలేదు బయట గుర్చుండిపోయాడు అందులో ఇంకా రాడీ ఇంకా రాడీ ఆవిడ చచ్చిపోయాడు అందులో నేను అడుగుతున్నాను ఫోన్కి రీల్స్ కోసం చచ్చిపోయిన కూరగాయలు లేరండి మధ్యకాలంలో దరిద్రపోయి రీల్స్ ఎలా వచ్చినాయో తెలియదు కదండి అందరూ హీరోలు ఇంకా సిగ్గు బిడి ఇంకేమీ లేదండి ఈ మధ్యకాలంలో ఒక రీల్ వచ్చిందా రీల్ ఏడు చెప్తున్నాడు సీరియస్గా నీట్గా రెడీ అయిపోయాడు ఆ నీట్గా రెడీ అయిపోయి కార్ వేసుకున్న జీని కార్డ్ చేసుకున్నాడు చక్కగా మంచి పాయింట్స్ వేసుకున్నాడు దిగాడు ఆ దిగిన వెంటనే డోర్ ఎలా ఓపెన్ చేశాడు ఓపెన్ చేసా పక్కన పందులేదు తొలుతున్నాయి ఆ కుళ్ళు బాలు ఇలా ఎందుకు రంటే రీల్ లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ కూడా చేయండి రీల్స్ ఇప్పుడు ఆ రీల్ కోసం ఆ ఫోన్ కోసం ఏడిపించేస్తాడు ఇప్పుడు మా డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది ఉన్నారులేండి మా జనరేషన్ రెండు వేల పదమూడు బ్యాచ్ క్రైమ్ బ్రాంచ్ రాజమండ్రి మా దాంట్లో కొంతమంది ఆ రీల్స్ మా గ్రూప్లో పెడుతుంటారండి ఏ ట్రైది అనిపిస్తుంది ఆడు కొరకు ఎన్ని చేస్తుంటారు మాట ఈ మధ్యకాలంలో రీల్స్ ఇంకా బాగా హై రేంజ్ వెళ్ళాలని బర్త్డేలకి డిఫరెంట్స్ మార్చారట బర్త్డేకి డిఫరెంట్ కేక్ ఇవ్వాలి డిఫరెంట్ కేక్ అంటే అందరు రొటీన్గా కేక్లు వేస్తున్నారు అందరు రొటీన్ అందుకే నా కేక్ నా డార్లింగ్ కదిరిపోవాలనుకుంటారు ఏం కేక్ చెప్పనా కేక్ పేరే బాత్రూమ్ కేక్ అది మీరు చూడండి ఆ రీల్స్ ఉన్నాయి మీరు చూసారు బాత్రూమ్ కేక్ అండి ఇండియన్ టబ్బు ఫారెన్ టబ్బు కేకు ఇండియన్ టబ్బు కేక్ ఇది ఫారన్ టబ్బు కేక్ అది అందులో కొన్ని ఉంటే ఏటా అడగండి ఆ క్రీమ్స్ అదే కలరు అదే అదే కలరు ఇంకా ఫ్లేవర్ కూడా అది ఇవ్వలేదు అదే కలర్ అన్నీ వేస్తే ఇప్పుడు అక్కడ తెచ్చాడట అది కట్ చేసాడట కట్ చేసేటప్పుడు హ్యాపీ బర్త్డే మడి డియర్ బుజ్జి అని పెడితే ఆ కారిపోయింది అవి తింటుంది దేనికి రాయిదంటే రీల్స్ లూజ్ మోసన్ ఎలా ఉంటుంది టైట్ మోసన్ ఎలా ఉంటుంది అన్ని కేకులు తెలుసా నిజంగానే మీరు నవ్వుతున్నారు కానీ కొంచెం చెప్పకూడదు దాని పేరే దానికి ఒక మెను ఉంది అంటే ఈ టైప్ కేకుల్లో మెను వాటి పేర్లు ఉంటే నన్ను అడగకండి ఇలాంటివన్నీ చేయడానికి ఈరోజు ఫోన్లు ఫోన్లు కొరకు సెల్ఫీలు తీసుకుని చచ్చిపోతున్న తమ్ముళ్ళు లేరు చెప్పండి సెల్ఫీలు తీసుకుంటూ ఫోన్ మాట్లాడుకుంటూ ప్రమాదాల్లో పడిపోయిన రీల్స్ కోసం చచ్చిపోయిన లేరు చెప్పండి ఎందుకు రీల్స్ అడుగుతున్నాను దేనికి ఇవన్నీ దేనికి దేనికి ఉపయోగపడవు నీ టైం వేస్ట్ చేస్తాయి నీ స్టడీని వేస్ట్ చేస్తాయి నీ తల్లిదండ్రుల కష్టాన్ని దోస్తాయి చివరికి అది ఒక తీసుకెళ్తే సోషల్ మీడియా మంచికైనా తీసుకెళ్తా లేదా నేను చెడ్డ వ్యక్తిగానే సిద్దిగ్రీ చేస్తాను దీంతో రెండు ప్రమాదాలు ఉన్నాయి దేనికి ఉపయోగపడుతుంది చూస్తారు చూస్తారు ఎవరు అండి ఆ పిచ్చి పిచ్చి డ్యాన్సులు ఆడు పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు ఎవరు ఎవర్రా ఈ వీడియోలో ఉన్నదంటే ఎవరు ఒక వెంకన్న గడ అబ్బాయి అని చెప్తారు ఎవర్రా ఈదిలో ఇలా ఏట్రా ఈ అబ్బాయి ఎవర్రా ఈ అమ్మాయి ఎవర్రా ఏట రీల్స్ ఏట్రా అని అడుగుతారు ఎవరు అదిగో పలానా వారు పిల్లలు ఘనత రీల్స్ కోసం ఈ మధ్యకాలంలో ఒకటి ఏం చేశాడు చెప్న మాన్యుల్ ప్రకారం బైక్ హ్యాండిల్ ఇస్తాడు కానీ హ్యాండ్లు ఇచ్చినప్పుడు బైక్ ఇలా రెండు హ్యాండిల్స్ ఇస్తాడు ఈ చేతు పట్టుకోవాలి ఈ చేతు పట్టుకో దీనికి క్లచ్ ఇస్తాడు దీనికి ఫ్రంట్ బైక్ ఇస్తాడు ఇలా మాన్యుల ప్రకారం తోలాలి మాన్యుల్ ప్రకారం తోలరు ఎవడైతే ఈ తయారు చేసాడో తెలియని వాడికి కొత్త పాఠాలు నేర్పించేలా తోలుతారు మాకు రెండు చక్రాలు వద్దు ఒక చక్రం చాలు మాకు రెండు హ్యాండిల్ని రెండింటితో పట్టుకోము ఒక దానితో పట్టుకుంటామని ఫ్రంట్ టైరు పైకి లేపాడట బ్యాక్ వీల్ మీద తోలుతున్నాడట తోలుతున్నప్పుడు ఇప్పుడు రీల్ చేస్తున్నారుగా ఈ గాలుడికి ఇంకో గాలులు ఉంటారు రీల్ తీయడానికి ఈ రీల్ తీస్తున్నప్పుడు ఈ రీల్ తీస్తున్నప్పుడు ఈ గాలుడు ఇంకో గాలి దాన్ని ఎక్కించుకున్నాడు వెనకాల మీరు చూసుకుంటారు వీడియో వెనక ఎక్కించుకున్న తర్వాత ఈ ఫ్రంట్ టైర్ లేపాడు ఈ క్లచ్ మూమెంట్ పైకి లేపాడు ఈ క్లచ్ మూమెంట్ ఎప్పుడైతే పైకి లేపాడో లేపునప్పుడు ఏం చేస్తాడు ఇప్పుడు ఈయన గారంట వంటి చేతి ఇలా పట్టుకుని ఎలా పెడతాడట వెనకాల నుంచి గారట ఇలా పెడతారట ఈ ఒకే వీలు మీద ఇలా తోలుతారట ఇలా ఎత్తారు మంచి స్పీడ్ వెళ్తున్నప్పుడు వెనక పడిపోయారు మొత్తం అంతా కొట్టుకుపోయింది రీల్ సక్సెస్ అయిపోయింది హాస్పిటల్ జాయిన్ చేస్తారు ఎలా పడిపోయావమ్మా బంగారు తల్లి అంటే ఏమని చెప్తుంది నాన్న రీల్స్ చేద్దామని ఇక్కడ అలా లవ్ సింబల్ చూపిద్దాం అనుకుని పడిపోయిందన్న నడ్డి ఇంకారు ఏమని చెప్తావు మీ ఇంట్లో గౌరవం అయ్యి పలానా కుర్రోడి బండి పడిపోతే నా నడ్డి ఇరిగిపోతుందని చెప్తే గౌరవమా పలానా అమ్మాయిని ఎక్కించుకుని పడిపోయాను అక్కడ నా కాలు ఇరిగిందంటే గౌరవమా మీ తల్లిదండ్రులకి కిరీటమా చెప్పండి అది కిరీటం కాదు ఆ గౌరవం నీకు బైక్ కొనిచ్చింది చదువుకుంటావన్రా నీకు మొబైల్ కొనిచ్చింది కాస్త ఈ లోకం ఎలా ఉందో ఈ టెక్నికల్ వర్డ్స్ నువ్వు నేర్చుకుని కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీలో ఉంటావనరా అంతేగాని నువ్వు ఇలాంటి చెత్త పనులు చేస్తావని నీకు ఇవ్వలేదురాని మీ నాన్న బాధపడరా మీ అమ్మగారు బాధపడరా చెప్పండి అందుకే అంటున్నాడు మీ పిల్లలు అయిన మనం అందరం ఎలా ఉండాలంటే తల్లిదండ్రులకు కిరేటు మంచి పిల్లలండి వాళ్ళకి మొబైల్ ఇచ్చినా ఏ చెత్తా చూడరండి అసలు వాళ్ళ ఫోన్లకే లాకులు ఉండవండి అని చెప్పుకోవాలి మీ ఫోన్కి లాకులు ఉన్నాయా ఎందుకుండో ఇంటికి వెళ్ళిన తర్వాత పేరెంట్స్ని అడుగుతున్నాను ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పిల్లల్ని లాక్ తీయమనండి మీకు జ్వరం వచ్చేది చెప్పండి వాళ్ళకి జ్వరం వచ్చేది లాకులు లెందుకే తన్నారు మిమ్మల్ని అడుగుతున్నాను లాక్ ఎందుకు తర్వాత సంథింగ్ జాగ్రత్త